నక్షదారికి 4 ఎకరాలు అమ్మకానికి ఉంది. మామిడి తోట ఉన్న జామ తోట. దీనికి రెండు సైడ్ల దారి ఉంది. ఒక దారికి ఏమో సెకండ్ బిట్టు, ఇదొక దారి, ఇదొక దారి, అంటే చుట్టూ దారి ఉందన్నట్టు దీనికి. ఇది కెనాల్ దారి. ఇది ఇందులో మామిడి తోట ఉంది, జామ తోట ఉంది. టోటల్గా రోడ్ ఫేసింగే ఉంటుంది. ఇది మనం నడిచేదంతా రోడ్ ఫేసింగే. Clear title property, pure red soil. ఇది జామ తోట కొంచెం ఎండిపోయింది, ఇక్కడ బాగుంది మళ్ళీ. ఇందులో ఒక బోర్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ వేసే ఉంది చూడండి. ఇది జామ తోట. దీని చుట్టూ పొలాలే, తోటలు కూడా ఉన్నాయి దీని చుట్టూ. ఇది విలేజ్ నుంచి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్, జిల్లా అన్నీ జనగామే. జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. ఇది జనగాం జిల్లా నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట జనగాం హైవే నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట జిల్లా నుంచి 53 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 96 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇక్కడి నుంచి మామిడి తోట స్టార్ట్. ఇది జామ తోట, ఇక్కడ నుంచి మామిడి తోట స్టార్ట్. కొంచెం రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది, పొడుగు ఉంటుంది.
బాగుంది తోట. ఇది బోరు. డ్రిప్పింగ్ సిస్టమ్ బాగుంది. క్రాప్ వచ్చింది చూడండి.